మీ ముందు నుంచి వెళుతున్నారు, మీ వాకిట్లో నుండి వెళుతున్నారు, మీ ఇంటి ముందు నుంచి వెళుతున్నారు. మీ యొక్క మద్దతును విద్యావంతుడు, వినయశీలి మన పరమట శ్యామ్ గారు అమలాపురం శాసనసభ నియోజక
జై శ్యామ్, జై శ్యామ్, జై శ్యామ్, శ్యామ్ కుమార్ నాయకత్వం, శ్యామ్ కుమార్ నాయకత్వం. జై శ్యామ్, జై శ్యామ్, జై శ్యామ్.
ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి మరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. నా పేరు పరమట శ్యామ్ కుమార్, సమనస్ గ్రామ సర్పంచ్. గత 29 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా నేను అనేక రకాల పదవులు నిర్వర్తించడం జరిగింది. అదే క్రమంలో మరి గత 5 పర్యాయంలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ టికెట్ని ఆశించడం జరిగింది. పార్టీ నీకు నెక్స్ట్ టైం న్యాయం చేస్తాం, నెక్స్ట్ టైం న్యాయం చేస్తామని చెప్పి అలాగే మరి కాలం గడుపుకుంటూ వచ్చింది. ఇప్పటికీ 29 సంవత్సరాల నుంచి అదే విషయం చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఈసారి నా పేరు కనీసం పరిశీలనలో కూడా తీసుకోపోవడం అనేది చాలా బాధ కలిగించింది. నన్నే కాదు, పార్టీలో నన్ను ఎవరైతే ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నారో, ఎవరైతే నా మద్దతుదారులు ఉన్నారో, ఎవరైతే నా అభిమానులు ఉన్నారో వారందరూ కూడా తీవ్రంగా మనస్తాపానికి గురి కావడం జరిగింది. వారందరూ కూడా మరి గత నెలలో నుంచి కూడా పార్టీలకు అతీతంగా అనేక మంది నా దగ్గరకు వచ్చి మీకు అన్యాయం జరిగింది, మీరు తప్పనిసరిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయండి, మిమ్మల్ని పార్టీలకు అతీతంగా మేము గెలిపించుకుంటామని చెప్పి మరి అందరూ వచ్చి కోరడం మీదట ఈరోజు మరి నేను ముందుకు రావడం జరిగింది. గత 3 రోజుల వరకు నేను వేచి చూశాను. పార్టీ నుంచి కానీ ఇక్కడ ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థి కానీ వచ్చి మనం కలిసి పనిచేస్తామని కోరతారేమో అని నేను చూశాను. కానీ ఎవరి నుంచి కూడా ఏ విధమైన స్పందన రాలేదు. మరి నాకు తీవ్రమైన మనస్తాపంతో ఈరోజు పార్టీ నుంచి బయటకు వచ్చి మరి పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే పార్టీలకు అతీతంగా ప్రజల యొక్క కోరిక మేరకు మరి ఈరోజు నేను ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అమలాపురం యొక్క ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అమలాపురం ప్రజలు విజ్ఞత కలిగిన ప్రజలు, మరి మేధావులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, వివిధ మరి సంఘాల వారు కానీ అలాగే కార్మికులు కానీ నాకు పూర్తిగా మద్దతు తెలియపరచమని, నన్ను ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించమని చెప్పి మరి ఈ సందర్భంగా కోరుతూ, మరి మీకు ఎల్లవేళలా కూడా అవినీతి లేని పరిపాలన అందిస్తానని, ప్రతి క్షణం కూడా మీకు అందుబాటులో ఉంటానని పత్రికా ముఖంగా ప్రజల ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి భారీ స్థాయిలో వచ్చి నాకు మద్దతు తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి అభిమానులందరికీ కూడా, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.